హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ కంకిపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో కేవలం 16 లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. సో చూడొచ్చండి, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అలాగే ఇది మెయిన్ రోడ్ కూడా ఫేసింగ్ అనమాట అండి. సో చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి. మిడిల్ క్లాస్ బడ్జెట్లో మనకి ఇప్పుడు ఇది సేల్కి అనేది వచ్చిందండి ఈ ఫ్లాట్ అనేది. సో దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కంకిపాడు ప్రైమ్ లొకేషన్లో పునాదిపాడు విలేజ్లో మనకి ఈ అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది టోటల్గా 927 SFT అనమాట. అలాగే 36 గజాలు అనేవి అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట అండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఫ్లాట్లోకి అయితే ఎంటర్ అవుదామండి. సో చూడొచ్చు, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. కబోర్డ్ వర్క్ అయితే చేయించారండి, చూడొచ్చు మీరు. అలాగే మంచి క్లాస్ వర్క్ తోటి POP ceiling కూడా చేయించారండి. సో నెక్స్ట్ మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కెరియర్ పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. అలానే ఇక్కడ కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేశారనమాట. సో చూడొచ్చు, మంచి క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేయించారండి. సో ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట అండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారు. అలాగే సేఫ్టీకి కూడా మనకి ఐరన్ గ్రిల్స్ అనేవి ఇచ్చారండి. సో చూడొచ్చు మీరు, ఏరియా అంతా కూడా వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి ఫ్లాట్ అనేది. సో మనకి చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్కి సేల్గా అనేది వచ్చిందండి ఈ ప్రాపర్టీ అనేది. అస్సలు వదులుకోమాకండి ఎవరు కూడా. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్తో పాటు కలర్ఫుల్ సీలింగ్ కూడా ఇచ్చారండి. అలాగే దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. మరియు కామన్ బాత్రూమ్ కూడా ఒకటి ఇచ్చారండి హాల్ స్పేస్లో మనకి. ఇది ఎల్ షేప్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉంది. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేశారనమాట. సో మనకి కిచెన్ దగ్గర కూడా మనకి యూటిలిటీ స్పేస్ అనేది వదిలారండి ఇక్కడ. అలాగే సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట. ఈ ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్స్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 30 లక్షల పైన వాల్యూ అనేది ఇచ్చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 16,20,000కి ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది 16,20,000 నుంచి స్టార్ట్ అయిద్దండి. వేలంపాట అనేది 17 లక్షలు 20 లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట.
సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో మనకి దీంట్లో కబోర్డ్ వర్క్ మరియు సీలింగ్ వర్క్ అలానే టైల్ ఫినిషింగ్ అన్నీ కూడా చేస్తున్నాయండి. ఎటువంటి వర్క్స్ కూడా పెండింగ్ అనేవి లేవన్నమాట. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. అందుట్లో కూడా మనకి బడ్జెట్ అనేది రీజనబుల్ ప్రైస్లో మనకి సేల్కి అనేది వచ్చింది. అస్సలు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.